అందరికీ హాయ్ అండి. మార్నింగ్ బాబావారి పూజ అయిపోయింది. ఇంకా స్వీటీకి కూడా బొట్టు పెట్టిస్తాను, దానికి కూడా స్నానం చేయించాలండి. తను గారెలు పట్టుకొచ్చారు టిఫిన్, ఇంకా టిఫిన్ కూడా నేను తినేసాను. స్వీటీకి ఏమో ఇంక మధ్యాహ్నం అయిపోయిందిలేండి దానికి అన్నం పెట్టేసరికి. ఇంకా దానికి అన్నం పెట్టేస్తే అది తినేస్తుంది తినేస్తుంది కదా అని నేను కూడా తినిపించలేదు. అంతగా తినిపించమని అడిగితే అప్పుడు తినిపిద్దాం కదా అని. అది చూసారా మళ్ళీ చూపిస్తున్నానా లేదా దాన్ని నన్ను ఎలా చూస్తుందండి. దాని అదే అన్నం తినేటప్పుడు దాన్ని చూపించాలన్నమాట అండి. ఇంకా అది అన్నం తింటుంది కదా, నేను కూడాను ఇక్కడ కొంచెం సింక్లో గిన్నెలు అవి ఉంటాయి కడిగేస్తున్నాను. నేను టిఫిన్ చేసినవి అవి ఉన్నాయి, అవి కూడా ఒకసారి కొంచెం కడిగేస్తే లేకపోతే మళ్ళీ ఎక్కువైపోతాయి కదండి. అందుకని ఇంకా ఎప్పుడెప్పుడు కడిగేస్తున్నాను కూడాను. మా స్వీటీకి స్నానం ఒకటి చేపించాలండి, చాలా రోజులు అయిపోయింది. చేపిద్దాం అనుకుంటున్నాను కానీ ఇంకా చేపించడానికి అవ్వలేదు. ఇంకా ఈ రెండు రోజుల్లో మాత్రం దానికి చేపించాలి. అందులో మళ్ళీ ఉగాది వస్తుంది కదా, మళ్ళీ అప్పుడు కూడా ఒకసారి స్నానం చేపించేస్తాను. దగ్గర చేసి చేపిస్తాను అనుకోండి, ఇంకా దానికి మళ్ళీ ఇంకా గొడవ ఉండదు. అందులో పండగ వస్తుందంటే చాలు నేను మేము ఇంట్లో అనుకుంటే దానికి అర్థమైపోద్ది, మళ్ళీ నేను స్నానం చేపించేస్తానని. ఇంకా మళ్ళీ చూస్తూ ఉంటుంది అన్నమాట, నేను ఎప్పుడు స్నానం చేపిస్తానా అని. దానికి రెండుసార్లు చేపిస్తానులేండి, ఇప్పుడు రెండు రోజులు ఒకసారి, మళ్ళీ ఉగాదికి ఒకసారి చేపించేస్తే ఇంకా అది ఫ్రెష్గా ఉంటుంది కూడాను. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అది అన్నం తినలేదు, మళ్ళీ తినిపించాల్సి వచ్చింది చూసారా. ఇంకా ఉన్న తినేసింది కదా, కింద దిగిపోయింది. దాన్ని బయట తీసుకెళ్ళమని అడుగుతుంది. ఇంక బయటకు వెళ్ళి వచ్చిందిలేండి. వెళ్ళొచ్చాక వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ ఎలా పడుకుని చూసారా, బాబావారిని చూస్తుంది అండి. అక్కడ కూర్చొని అలాగ బాబా బాబావారిని చూస్తుంది బాగాను. దానికి కూడా బాబావారు అంటే చాలా ఇష్టం. ఇంక సరే అని నేను పైకి వెళ్తున్నాను. ఎందుకు అనుకుంటున్నారా, మధ్యాహ్నం ఫోర్ ఫైవ్ అయింది. ఎందుకంటే వాషింగ్ మిషన్ ట్యాప్ వేయడానికని వాషింగ్ మిషన్కి తను వాల్ కట్టిమన్నారు, వాటర్ ట్యాంక్ది. ఇంకా అది కట్టా కట్టేయడం కోసమని వస్తున్నాను. తను పై మీరే పైకి వెళ్ళి కట్టండి, కొంచెం నీరసంగా ఉంది కదంటే తను అస్సలు పైకి ఎక్కరండి. మెట్లు ఎక్కాలంటే తనకి చాలా కష్టం. ఇప్పుడనే కదండి, అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు కూడా కొంచెం పైకి రండి అన్నా సరే వెళ్ళేవారు కాదు. లక్ష్మి గారింటికి వెళ్తామండి, అక్కడికి లక్ష్మి గారు కూడా పాపం పైకి రండి, వాళ్ళు పైన ఉంటారు కదా, రమ్మన్నా సరే వెళ్ళరండి. ఎందుకో తనకి మెట్లు ఎక్కాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇంకా తను ఇదిగోండి ట్యాప్ బిగిస్తున్నారు, మళ్ళీ వెళ్ళాలి పైకి ఇంకొకసారి కట్టడానికి, అదండి ఎప్పడానికి. వాళ్ళు కట్టేసాను కదా, మళ్ళీ దాన్ని ఆన్ చేయటానికని మళ్ళీ ఇంకోసారి వెళ్ళాలి. తను అది సెట్ అవుతుందా లేదని మొన్న అలాగే సగం పని చేశారు, పక్కన పెట్టారు. మళ్ళీ ట్యాప్ తీసుకొచ్చి మళ్ళీ ఇప్పుడు బిగిస్తున్నారు. అందులో ఆ రోజే మేము ట్యాప్లే బిగించేటప్పుడే చెప్పాను, అప్పుడు ఒకసారి బిగించేయనివ్వండి వాళ్ళనే, వాళ్ళు చేస్తారు కదా గొడవ ఉండదంటే, లేదు నేను చేసేస్తానని చెప్పేసి ఇప్పుడు ఇప్పుడు ట్యాప్ వేస్తున్నారు అన్నమాట అండి వాషింగ్ మిషన్కి. ఇంకా అప్పటి నుంచి ఇంకా చేత్తో ఉతుక్కోవడమే సరిపోయింది. ఇప్పుడు కూడా సెట్ అవుతుందో లేదో చూడాలండి. ఆ మిషను నాకైతే నమ్మకం లేదు సెట్ అవుతుందని, కానీ చూద్దాం ఎంతవరకు సెట్ అవుతుందో చూడాలి.
ఇంకా వాషింగ్ మిషన్లోని బెడ్ బెడ్షీట్లు అవి మాత్రం నాలుగైదు ఉన్నాయండి, అవే వేసేసాను కూడాను. ఇంకా తర్వాత వేద్దాం కదండి, తీరా వే స్విచ్ ఆన్ చేశారు కానీ పని చేయట్లేదు. <laughs> చూసారా, నేను చెప్పానా నాకు నమ్మకం లేదని. ఇంక తర్వాత తను వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత ఇంకా కుళాయి వచ్చింది. ఇంకా మొక్కలకి వాటర్ అది వేసేస్తున్నాను కూడాను. మొక్కలకి వాటర్ అది వేసేస్తున్నాను. అందులో నేను ఈ మధ్య నీ మొక్కల పని చాలా ఉందండి, చేద్దాం అనుకుంటున్నాను కానీ ఎందుకో కుదరటం అవ్వట్లేదు చేయటం. ఇంకా టూ డేస్ ఎలాగైనా చూసి చే చెయ్యాలి. మళ్ళీ ఎండలు ఎక్కువైనాయి అనుకోండి, మొక్కల్లో చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ ఎండగా ఒకటి ఉంటుంది, ఆ టైంలో అసలు చేయలేము. ఇంకా మొక్కలకి వాటర్ వేసా వేసేసాను. ఇంకా కనకాంబరాలు ఉన్నాయి చూసారా, ఇవి కోద్దాం అనుకుంటున్నాను బాబా వారికి మాల కట్టి వేయటానికని. ఇంకా మా ఎదురుగుంట ఉన్న స్టేడియం అండి అది. ఇంకా పైన కొబ్బరి మొక్కలు పెట్టాను కదండి మనం కట్ చేసినవి, ఇంకా అవి కూడా ఆరిపోయినాయి. ఇవే పంపిద్దాం అనుకుని ఇవి కూడా మర్చిపోతున్నాను, గుర్తుండట్లేదండి. ఈ మొక్క చూసారు, కుండీలో ఒకటే ఉంది. అది చెన్నై నుంచి తెచ్చిన ఐదు మొక్కలకి అది ఒకటి బతికింది. ఇంక సరే చూద్దామని నేను ఇంకా దాన్ని అలాగే జాగ్రత్తగా చూస్తున్నాను. ఇంక ఇక్కడ కలబంద ఇవన్నీ చూసారు, కొంచెం ఆకులు అవి ఎండిపోయినాయి, అవన్నీ ఎండిపోయినాయి కూడా తీసివేయాలి. తీసివేద్దాం అనుకుంటున్నాను కానీ ఇంకా మర్చిపోతున్నానండి. ఎండ ఒకటి కాస్తుంది, పైకి వచ్చేసరికి లేట్ అయిపోతుంది ఒకటి. ఇంకా దానివల్ల పని మొక్కల పని అవ్వట్లేదు. ఇంక రెండు రోజులు ఎలాగోలా చూసి వేసుకోవాలి. వాటర్ మొక్కలు వేయగానే కిందకు వచ్చేస్తున్నాయి, అది కూడా ఒకటి ఒకటి చూడాలండి. ట్యాప్ ఒకటి ఉంది, కుళాయికి పైప్ ఉంటుంది కదండి, అది సెట్ చేయాలి. లేకపోతే ఇలాగా వేయడం కూడా నీళ్ళు వేస్ట్ అయిపోతున్నాయి కూడా, ఎక్కువైపోతున్నాయి. అదే కుళాయికి ట్యాప్ ఉందా, అది పైప్ ఉందనుకోండి, గొడవ ఉండదు, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఇంకా పైన వాటర్ వేసాక ఇంకా కిందకు వచ్చాను. వచ్చి ఇంకా కొబ్బరికాయలు అవి ఫ్రిడ్జ్లో మొన్న టేబుల్ మీద ఉంచేసాను కదండి, అవి ఫ్రిడ్జ్లో పెడదాం కదండి, కొబ్బరికాయలు తీసి పక్కన పెడుతున్నాను. అదే బాగా అవి ముడి వేసేసారు, కొబ్బరికాయ తీయటానికి కుదరట్లేదు, చేత్తోనేమో రావట్లేదు, అందుకోసమని నేను నోటితో తీస్తున్నాను, అలాగనే వస్తుంది కదా అనుకొని. కానీ తీసానులేండి, తీసి మళ్ళీ అక్కడ పెట్టాను. బయట పెడితే ఇవి ఎండకి ఎండకి పాడైపోతున్నాయండి, అందుకే నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. అయినా నేను కొబ్బరికాయలు ఎప్పుడు ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను. ఇంకా పెట్టేసాను కదా, ఇంకా మళ్ళీ కొంచెం మధ్యాహ్నం భోంచేసినవి ఉంటే అవి కూడా కడిగేస్తున్నాను. ఇలా ఎప్పటికప్పుడు కడిగేసుకుంటానే నేను, లేకపోతే ఈగలు దోమలు అవి వచ్చేస్తాయి. అసలు ఇక్కడ దోమలు ఎక్కువండి బాగాను, ఏదన్నా కొంచెం ఉన్నదనుకోండి చీమలు కూడా బాగా పట్టేస్తాయి, చీమలు కూడా ఎక్కువే ఇక్కడ. అందుకే ఇంకా ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ చేసుకోవాల్సి వస్తుంది. మొక్కల్లో అయితే అండి మీకు ఈసారి చూపిస్తాను, శుభ్రంగా చీమలు పట్టేస్తున్నాయండి. మందార మొక్క ఇక్కడ బయట గేట్ బయట ఉందా, అదైతే చీమలు పట్టేస్తున్నాయి. లోపల పెడదాం అనుకో, పైన పెట్టేద్దాం సెట్ చేసి దాన్ని మొత్తం చీమలు పెట్టిన కాడ తీసేసి పెడదాం అనుకుంటున్నాను, కానీ అది కూడా మర్చిపోతున్నాను. దాన్ని శుభ్రంగా తీసేసి చీమలు పెట్టిన కాడ అంతా మొత్తం తీసేయాలండి. తీసేసి మళ్ళీ చీమలు మందేసి జాగ్రత్తగా దాన్ని చేస్తే అదైతే పచ్చిమిరపకాయ మం మందారం అండి, అది మీకు కూడా తెలుసు, చాలా పూలు పూసేది. అన్ని మొక్కల్లో కన్నా అదొకటే బాగా పూసేదండి. ఆ చెట్టుకి ఆకులు లేకపోయినా సరే పువ్వులు మాత్రం బాగానే పూసేది.
ఇక్కడికి వచ్చాక అన్ని మొక్కలు బాగున్నాయి, అదొకటి మాత్రం పాడైపోయింది. అందుకే దాన్ని ఎలాగన్నా బతికించాలి ఆ మొక్కని. ఇంకా చీమలు అవన్నీ రోజు శుభ్రంగా తీసేసి, అదే చీమలు పెట్టిన కాడ తీసేసి చీమల మందు వేసేసి దానికి వాటర్ అని సౌకర్యంగా చూస్తే అది కూడా బాగుంటుంది. ఇంకా త మా స్వీటీకి చూసారా, గిన్నెలే కడిగేసాను కదా, మళ్ళీ అన్నం పెట్టేస్తున్నాను. మధ్యాహ్నం చూసారా దాన్ని తినమని పెడతా కొద్దిగా తిని కొంచెం వదిలేసింది తినిపించమని. ఇంకా అందుకే నేనే తినిపించేస్తాను అన్నాను. అది తింటానని అడుగు అడుగుతుంది. నువ్వేం తినొద్దులే మళ్ళీ నాకే పెడతావు తినిపించమని అడుగుతావు అని చెప్పేసి నేను ఇంకా అన్నం కలిపేసి పెడదామని చూస్తుంటే అది చూసారా ఎలా చూస్తుందండి. మా స్వీటీకి అన్నీ తెలుసు, అందుకే అంటాను అది చాలా అందమైన రాక్షసి. అదిగోండి చూడండి ఎలా చూస్తుందో. తింటుందంట, తిన్నది మొత్తం పూర్తిగా తినాలి కదండి, ఒకేసారి తినదు. తిన్నంత తింటా కొంచెం తింటుంది, ఇంకా అది వదిలేస్తుంది. మళ్ళీ దానికి తినడం ఇష్టం ఉండదు. తర్వాత తింటుందిలే దానికి కావాల్సినప్పుడు అనుకున్నా సరే తినదండి అది. అందుకనే నేనే తినిపించేస్తున్నాను. ఇంకా మళ్ళీ దానికోసం ఇప్పుడు వదిలేసినా మళ్ళీ నేనే తినిపించాలి దానికి తర్వాత అయినా సరే. ఇంకా అందుకోసమే నేనే తినిపించేసి అది మాత్రం బుర్ర ఉంచేసుకుంది, తల ఉంచేసుకుంది అండి. ఇంకా అన్నం తినిపిస్తాను కదా, మళ్ళీ కింద దిగిపోతుంది. అది చూసారా ఎలా నుంచొని చూస్తుంది అండి కింద దిగడం కోసమని. అమ్మో దాని దగ్గర కొంచెం అన్నం కూడా పడకూడదండి రైస్ అది. దానికి చాలా చిరాకు ఎక్కువ, ఎక్కడ దానికి అంటుకుంటుందని పైన రెండు కాళ్ళు వేసి నుంచొని చూస్తుంది. ఇంకా అలా చూసి చూసి వెంటనే కిందకి దిగిపోద్దిలేండి. అందులో తుడిచేసిన తర్వాత మళ్ళీ చైర్ ఎక్కేస్తుంది వెంటనే. దానికి చైర్ ఒకటి బాగా అలవాటు కదండి, ఇష్టం కూడా. నా చైర్లో ఎవరిని కూర్చొనివ్వదు. ఇంకా ఇంట్లో కూడా కొంచెం పని అయిపోయింది, ఇంకా బయట కూడా కడిగేద్దాం కదా అని అదే తుడిచేసి కొంచెం మొక్కలకి బయట ఉన్న మొక్కలు కూడా వాటర్ వేసేద్దామని వెళ్తున్నాను. బకెట్తో వాటర్ పట్టుకొని వేసేసి అప్పుడు కొంచెం బయట కూడా కడిగేస్తానండి. ఇంకా వాకిలు ఇంకా బయట పని కూడా అయిపోద్ది. ఇంకా మా స్వీట్ ఎలా పడుకొని చూస్తుంది చూసారా. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.